Welcome to A V News. Rajendra Nagar circle ఉప్పర్పల్లిలోని సోలిటైర్ global school ఆవరణలో గల పది కోట్ల విలువ ఒక వెయ్యి పదకొండు గజాల పార్కు స్థలాన్ని కాపాడి ప్రజల కోసం ఉపయోగపడేలా చూడాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Palugu Cheruvu Mahesh Rajendranagar circle deputy commissioner K రవికుమార్ను కలిసి ఫిర్యాదు చేశారు. పార్కు స్థలానికి చెందిన సర్వే నివేదికతో పాటు గతంలో జనచైతన్య హౌసింగ్ సొసైటీ వారు సర్కిల్ అధికారులకు చేసిన గిఫ్ట్ డీడ్ జిరాక్స్ ను డిప్యూటీ కమిషనర్ రవికుమార్ కు అందజేశారు. పార్కు స్థలా పార్కు స్థలాన్ని ఆక్రమించిన సోలిటైర్ గ్లోబల్ పాఠశాల నిర్వాహకులు అందులో స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి గోడ కట్టి కబ్జా చేశారు. ఈ స్థలంపై విచారణ జరిపి విలువైన పార్కు స్థలాన్ని కాపాడి స్థానిక ప్రజలకు ఉపయోగపడేలా బోర్డును ఏర్పాటు చేయాలని తెలిపారు. పార్కు స్థలాల కబ్జాలను ఉపేక్షించం, పార్కు స్థలాల పరిరక్షణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని Rajendranagar circle deputy commissioner K Ravikumar తెలిపారు.
లేఅవుట్లో ఇది పార్కు. గిఫ్ట్ రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా ఉన్నది దీనికి. దీంట్లో ఏదైతే డాక్యుమెంట్ ప్రకారము C schedule property deputy commissioner గారికి జనచైతన్య వాళ్ళు వెంచర్ చేసినప్పుడు వాళ్ళు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కూడా గవర్నమెంట్ చేయడం జరిగింది. వాళ్ళకున్న టైటిల్ ఏదైతే ఉందో టైటిల్కు ఉన్న డాక్యుమెంట్ ప్రకారం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఇది ఎక్సెస్ ల్యాండ్, ఇది వాళ్ళకి ఎలాంటి రిజిస్ట్రేషన్ లేదు. వాళ్ళు జస్ట్ ఓన్లీ ఏంటంటే ఇంకా అది జిహెచ్ఎంసీ పార్క్ కదా, ఎవరు అడగరు, ఇది కలిపేసుకుంటే మాకు ఉండిపోతుంది అని చెప్పేసి దాదాపు అయిన ప్లేస్ ఇది. దీని వీళ్ళు వీళ్ళ అధీనంలోకి తీసుకోవడం చట్టవిరుద్ధము. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, దీన్ని మనం ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దీని విషయంలో మరి ఈ ఇప్పుడు ఈ సందర్భంగా మేము నిన్ననే ధ్యేయము, మేము మా టార్గెట్ ఒకటే, ఈ యొక్క జిహెచ్ఎంసీ పార్కు ప్రజలకు సంబంధించిన పార్కు, లేదా చెట్లు నాటాలి దీనికి, లేదంటే పార్క్ డెవలప్మెంట్ చేయాలి తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ఒకవేళ గ్లోబల్ స్కూల్ వాళ్ళు వాళ్ళు నిజాయితీగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఈ విషయంలో వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళకి టైటిల్ ఏందో నిరూపించుకోవాలి. హూడా లేఅవుట్ పార్కును కబ్జా చేయడం నేరం, అతని మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి, చట్ట ప్రకారం అతన్ని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక విద్యా వ్యవస్థ ముసుగులో ఈరోజు ఆయన ఏదో మేము క్రీడా ప్రాంగణం పెడుతున్నాము పిల్లల కోసం, ఏదో అవేర్నెస్ కోసం అని చెప్పేసి ఆయన వెబ్సైట్లో కూడా పెట్టిందని తెలిసింది. ఇవన్నీ అదే అంతా మాయ చేయడం తప్ప అంతకన్నా మించేం లేదు. నిజంగా చెప్పాలంటే ఆయన ఏదైతే విద్యా సంస్థ ఉందో అది రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నేను ప్రభుత్వాన్ని కూడా మరి అధికారులను కూడా కోరుతున్నాను, తక్షణమే మీరు చర్య తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పునరుత్థానం కాకుండా మీరు జాగ్రత్త పడండి. జనచైతన్యంలో ఇలాంటి పార్కులు చాలా వరకు కబ్జా గురైనాయి. ఎంతోమంది మరి కబ్జాదారులు ఈరోజు వాళ్ళు డబ్బులకు ఆశపడి తప్పులు చేస్తున్నారు. ఆ కొన్నోళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కోట్ల విలువ చేసే భూమి టైటిల్ సరిగా లేక వాళ్ళు కొనుక్కోవడము, తెలియక కొనుక్కోవడము, అలాంటిది వాళ్ళు ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్ళి చూసేసరికి రిజిస్ట్రేషన్స్ అయిపోతాయి. వాళ్ళు దొంగ డాక్యుమెంట్ తెచ్చుకుంటారు, హౌస్ నెంబర్లు ఉంటాయి. ఇవన్నీ చూసేసరికి లాస్ట్కి అధికారులు చాపుతారు, కోర్టు కేసులు అవుతాయి. డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు సరైన ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇటువంటి పార్కులు కానీ, ఇటువంటి జిహెచ్ఎంసీ సంబంధించిన ప్రభుత్వ స్థలాల్లో కానీ ఇటువంటి కబ్జాలకు గురి కాకుండా మరి వాళ్ళు ప్రోత్సహిస్తే మాత్రం ఎవరైనా సరే వాళ్ళు నేరస్తులుగానే పరిగణించబడతారు. కొన్నోళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దయచేసి జనచైతన్యలో ఏదైతే ఉన్న పార్కులను కాపాడాల్సిందిగా రాజేంద్రనగర్ సర్కిల్ అధికారులకు మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఏమైనా ఒకవేళ మీకు డాక్యుమెంట్లు కావాలన్నా, మీకు ఏం కావాలన్నా మా దగ్గర అన్నీ ఉన్నాయి, మీకు ఇస్తాం, మేము సహకరిస్తాం. మీరు పిలిస్తే మీకు ఎక్కడికైనా మేము అందుబాటులో ఉంటాము. ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మనము ఒక సమాజంలో మరి అన్నీ తెలిసిన వాళ్ళం కాబట్టి మంచి మంచి మాట్లాడాలి, చెడు చెడే మాట్లాడాలి. రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలో ఉప్పరపల్లి గ్రామంలో survey number one forty two one forty three దాదాపు ఇక్కడ ఒక పెద్ద వెంచర్ జనచైతన్య హౌసింగ్ సొసైటీ వాళ్ళు వేయడం జరిగింది.
so కింద వచ్చి కొంచెం
అందులో భాగంగానే జనచైతన్య వాళ్ళు మరి మన డిప్యూటీ కమిషనర్ రాజేంద్ర నగర్ గారికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసిన సందర్భంగా ఊడా లేఅవుట్ చేసినప్పుడు పార్కు కానీ ఎంఎన్టీసీ కానీ ప్రజలకు ఉపయోగపడే వివిధ సదుపాయాల కోసం వారు మరి గవర్నమెంట్కి చేయాల్సిన ఏదైతే నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిన ఈ సి షెడ్యూల్ ప్రాపర్టీ డాక్యుమెంట్లో గిఫ్ట్ డీడ్లో ఉన్న సి షెడ్యూల్ ప్రాపర్టీ ఇక్కడ నుంచి మొదలు వెళ్తే ఇదంతా పార్క్ ప్లేసు, ఇక్కడ ఇదంతా west place, forty feet road UDA లేఅవుట్లో ఉన్న ప్లేసు, వెయ్యి పదకొండు గజ పదకొండు గజాల ఈ యొక్క ప్లేసు సొలిటర్ గ్లోబల్ స్కూల్ వాళ్ళు వాళ్ళకున్న టైటిల్ వాళ్ళకున్న జాగా ఉండగా ఎక్సెస్ ల్యాండ్ వాళ్ళ స్కూల్లో ఇది పారి కూడా నిర్మించేసి క్రీడా ప్రాంగణాన్ని షెడ్డు పెట్టుకోవడం జరిగింది. ఇది ఇల్లీగల్గా వాళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్ లేదు. ఇది పూర్తిగా జిహెచ్ఎంసీ ఆధీనంలో ఉన్న పార్క్. ఇది హుడా లేఅవుట్లో ఉన్న పార్కును వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. మరి ఈ మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంతకుముందే అతని మీద ఎఫ్ఐఆర్ అయ్యిందని అన్నారు. మరి ఎంతవరకు దాని మీద మరి అది పెండింగ్ ఉందా లేదా మాకైతే తెలియదు. కానీ ప్రజలకు ఏదైతే చెందాల్సిన ప్లేస్ కానీ లేదంటే పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఒక పౌరుడిగా, ఒక బాధ్యత గల నాయకుడిగా ఈరోజు మరి ఈ విషయంలో నేను చాలా లోతైన విశ్లేషణ చేశాను. డాక్యుమెంట్ ప్రకారం చూసినా, లేవుడా లేఅవుట్ ప్రకారం చూసినా, సర్వే చేయించడం జరిగింది. అన్ని రకాలుగా ఒక అవగాహనకు వచ్చి ఈరోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మరి కమిషనర్ గారు కూడా దీని విషయంలో మరి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాము, నోటీస్ ఇస్తాము, వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అన్ని తెలిసి చూస్తాము. లోవర్ కోర్టులో ఎక్కడనో కేసు పెండింగ్ ఉందని కూడా తెలుస్తుంది. లోవర్ కోర్టులో ఎందుకు మరి టైటిల్ డిస్ప్యూట్ అదైతే లేదు. పార్క్ ఉన్న ప్లేస్ పూర్తి హక్కులు జిహెచ్ఎంసీకే ఉంటాయి, ఏ కేసు నిలబడదు. కొట్టేయాలనుకుంటే ఎంతసేపు పెద్ద విషయం కాదు. అధికారులు కూడా పూర్తిగా మరి యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నారు. దీంట్లో మరి ఎవరు ఇంతకుముందు ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరు ఏ ఏ విధంగా ప్రలోభాలకు గురి చేశామో ఇంకా దీనికోసం అనేది ఆలోచన మాకు అసలు లేదు. ఏది చేసినా మంచి చేస్తాం. మనము ఒక ప్రయోజకరమైన ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఈరోజు ఒక పౌరుడిగా నేను స్పందిస్తున్నాను. దీంట్లో మీరందరూ మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు.
ఇది ఒక్కటే పార్క్ కబ్జా అయిందా? ఇప్పుడు ఇరవై నాలుగు పార్కులు ఉన్నారు జన చైతన్యలో,
దాదాపు పది నుంచి పదిహేను పార్కులు కబ్జా అయినాయి.
మరి దాని మీద ఫోకస్ లేదు, దాని మీద ఎందుకు ఫోకస్ ఉంది?
యాక్చువల్లీ అవి కోర్టు కేసులు ఉన్నాయి, స్టే ఉన్నాయని తెలిసింది. వాస్తవానికి అధికారులతో కూడా మాట్లాడతాం.
ని- ఆ- అందులో మరి అది సాధ్యసాధ్యాలు ఏంది, వాళ్ళు వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం. కోర్టు కూడా తేల్చాల్సిన కొన్ని ఉంటాయి. ఆ కోర్టు ఆధీనంలో ఉన్నప్పుడు కూడా మనము దాని విషయంలో అది ఎంతవరకు డీవియేషనా కాదా, కంటెంప్టా కాదా అనేది కూడా ఆలోచించాలి. మేము కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం, మా లీగల్ టీంతో కూడా మాట్లాడతాం, దాని విషయంలో కూడా ఆలోచిస్తాం, అది కూడా కాపాడే ప్రయత్నం మేము చేస్తాం.
ఓకే.